ఆలేరు మున్సిపాలిటీలో 4వ వార్డుకు సంబంధించి సిపిఎం అభ్యర్థి మురుగాడి భాగ్యలక్ష్మి అజయ్ గారికి సంబంధించిన ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చింతల బస్తీకి వచ్చేసినప్పుడు ఇక్కడ అనేకటువంటి సమస్యలు ప్రజలు చెప్తున్నారు. గత మున్సిపాలిటీ పాలకవర్గం 5 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ఇక్కడ ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందించడంలో ఉన్నటువంటి కూడా పాలకవర్గం పూర్తి విఫలమైంది. మున్సిపాలిటీకి సంబంధించి ప్రధాన సమస్య మురుగు కాలువలకు సంబంధించిన నిర్వహణ ఉంటుంది. ఇక్కడ మురుగు కాలువలు ఎక్కడెక్కడ కూలిపోయి శిథిలావస్థకు చేరినాయి. కనీసం అందులో పూడిక తీయలేని పరిస్థితి కూడా ఉందని చెప్పేసి ఇక చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, గతంలో ఈ వీధిలో ఉన్నటువంటి మూల మలుపు మీద గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మా ఇంటి ఒకసారి వచ్చి మోరి తీసిర్రు. ఆ గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా ఈ మురికి కాలువ తీయలేదని చెప్పేసి ప్రజలు బాధపడుతున్న పరిస్థితి ఉంది. మరి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ పాలక వర్గాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? అందులో ఉన్నటువంటి ఏదైతే పాలకవర్గం సభ్యులు ఉన్నారో వాళ్ళు వచ్చి డబ్బులు తోటి జనాన్ని ఏదో మామూలుగా వారికి ప్రలోభపరిచి ఎన్నికలలో గెలిచి ఆ తర్వాత సమస్యల పరిష్కారం కాకుండా వాళ్ళ జేబులు నింపుకోవడం కోసమే గత పాలకవర్గం అంతా ముగిసిపోయింది. ఇప్పటికైనా సిపిఎం పార్టీగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, ఎన్నికలంటే ప్రజా సమస్యలు ఎజెండా మీదకి రావాలి, ప్రజల యొక్క మౌలిక వసతులు ఎజెండా మీదకి రావాలి, వాటి పరిష్కారం కోసం సమాధానాలు రావాలి. కానీ కేవలం ఎన్నికలంటే డబ్బు ధనం అనే కాకుండా, ఎన్నికలు అంటే మద్యమే కాకుండా ప్రజా సమస్యల పరిష్కారంగా సిపిఎం పార్టీ ముందుకు పోతుంది. సిపిఎం పార్టీ గత 20 సంవత్సరాలుగా ఆలేరు ప్రాంతంలో అనేకటువంటి ప్రజా పోరాటాలు నిర్వహించింది. ఇక్కడ ఉన్నటువంటి బీడీ కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, వారి వృత్తి పరిరక్షణ కోసం, అది వాళ్ళకి సంబంధించిన జీతాల కోసం పోరాటాలు నిర్వహించిన పరిస్థితి. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి పేదలకు ఇండ్ల స్థలాలు కావాలని చెప్పేసి అనేక పోరాటాలు నిర్వహించి వందలాది మంది పేదలకు ఇండ్ల స్థలాలు నిర్మించిన చరిత్ర ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీకి ఉంది. మరి అంతేకాకుండా ఏదైతే ప్రభుత్వాలు చెప్తున్నాయి ప్రజలకు సంబంధించిన మౌలిక వసతులు కల్పించడంలో చాలా విఫలమైనాయి. మేము ఈ మధ్యకాలం చూసినప్పుడు వైకుంఠ ధామాల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. ఎవరైనా కుటుంబ సభ్యులు కుటుంబంలో చనిపోయినప్పుడు బాధతో అక్కడికి వెళ్ళి అంత్యక్రియలు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మౌలిక వసతులు కనీసం అక్కడ కూడా కల్పించలేని దీన పరిస్థితిలో మన పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఉన్నాయి. ఆలేరులో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో వైకుంఠధామాలు ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన సరైన సదుపాయాలు లేవు. అసలు ఎలా అంత్యక్రియలు నిర్వహించుకోవాలని తెలియని పరిస్థితుల్లో అనేక బాధపడుతున్న పరిస్థితుల్లో వాటిని కూడా చేయాలి. ఎన్నిక ప్రభుత్వాలు, పాలక వర్గాలంటే కేవలం పరిపాలనే కాదు, అతని ఓటరు, అతని వ్యక్తి ఈ భూమి మీద నిలబడడం నుంచి అతని ప్రాణం గాలిలో కలిసిపోయేంత వరకు వారిని పరిపాలించవలసిన అవసరం పాలక వర్గాలకు ఉంటుంది. వాటిని కూడా వాళ్ళు చక్కగా పెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ అభ్యర్థి మొరగాడి భాగ్యలక్ష్మి గారిని 4వ వార్డుకు సంబంధించి సుత్తి కొడవలి నక్షత్రానికి ఓటేసి గెలిపిస్తే ఏదైతే ప్రజల మౌలిక వసతులు ఉన్నాయో ఆ మౌలిక వసతుల పరిరక్షణ కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ప్రజా పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే అంటారా ఎవరిగా?
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే.
మన ఓటు.